అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. మనము ఈరోజు మన ఛానల్లో మసాలా ఇడ్లీ చేసుకుందాం. ఇడ్లీ మామూలుగా మార్నింగ్ పెట్టుంటాం కదా, అవి మిగిలిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా ఇలా చేసుకోవచ్చు, బాగుంటుంది మసాలా ఇడ్లీ. ఇది మామూలుగా పోపేసి ఇడ్లీ పెట్టుకున్న ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. అయితే దానికి కరివేపాకు పొడి కాంబినేషన్ అయితే బాగుంటుంది. అయితే కరివే కొంచెం కారంగా ఉండాలి, మామూలు ఎండుమిర్చి పొడి అయినా బాగుంటుంది, కొంచెం కారంగా ఉండాలి. మామూలుగా మసాలాలో తాలింపులో తాలింపు గింజలు ఆవాలన్నీ వేసి వేయించి ఇడ్లీ పిండిలో వేసి మసాలా ఇడ్లీ పెట్టుకున్న అదొక రకం టేస్ట్ బాగుంటుంది. ఇది డోక్లా లాగా అనమాట. ఇది కూడా కొంచెం మసాలా ఇడ్లీ టైపే ఉంటుంది అనమాట. చూడండి, ఇడ్లీలు నేను ఒక సిక్స్ సిక్స్ ఇడ్లీ తీసుకున్నాను. ఇలా సన్నగా నేను తరిగి పెట్టుకున్నాను. ఇలా ఉంటే మనకి ఫ్రై చేసేటప్పుడు బాగుంటుంది అనమాట. తర్వాత ఇందులోకి ఒక టూ మీడియం ఆనియన్స్ తీసుకున్నా, ఒక టూ టమాటాలు తీసుకున్నా, ఒక చిన్న అల్లం ముక్క తీసుకున్నా. మసాలా ఇడ్లీ అనుకున్నాం కదా, అందుకని ఫ్లేవర్ బాగుంటుంది. అల్లం చిన్నది, చిన్న చిన్నగా తరగాలి. అయితే చిన్నగా తరిగి కరివేపాకు రెండు రెబ్బలు, కొత్తిమీర తగినంత, పచ్చిమిర్చి మీడియం సైజు ఒక నాలుగు తీసుకున్నాను నేను, చిన్నవి. అంటే కొంచెం కారం, మనం మళ్ళీ దీంట్లో కారం వేయము కాబట్టి కారం కావాలి కాబట్టి ఇది. ఇప్పుడు తగినంత సాల్టు, పసుపు, ఇది మసాలా పౌడర్, గరం మసాలా పౌడర్ అంటాం కదా, అది హౌస్ మేడ్ అనమాట. ఓకే ఓకే అండి, ఇప్పుడు మనం మసాలా ఇడ్లీ తయారు చేయడానికి వెళ్ళిపోదాం, పదండి. ఓకే, ఇప్పుడు మనం పొయ్యి మీద పాన్ పెట్టుకుందాం. పాను ఓకే, తగినంత ఆయిల్ ఆయిల్ చూసి వేసుకోండి, ఎందుకంటే ఆనియన్స్ అవన్నీ వేగాలి కదా, వేసుకోవాలి. ఆయిల్ కాగాక ఆయిల్ కాగాక ముందుగా ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్ బాగా బ్రౌనిష్గా రాకూడదు, ఎందుకంటే ఇది కొంచెం తినేటప్పుడు మనం కొంచెం తీయగా తగలాలి కాబట్టి ఆయిల్ పెద్దగా వేగాల్సిన అవసరం లేదు.
చూడండి, ఆయిల్ మాత్రం సారీ ఆనియన్ మాత్రం వేగితే చాలు, తీయగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో టమాటాలు, అల్లం వేస్తాం. ఇది కొంచెం మగ్గనివ్వాలి. ఇందులో మనం టమాటాలు టమాటాలలోనే సాల్ట్ వేస్తాం. నేతిలో వేస్తే ఇంకా బాగుంటుంది. వేయించుకుంటే కొంచెం మగ్గనిద్దాం. చూడండి ఇలా ఫ్రై అయింది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, ఇప్పుడు మనం పసుపు, గరం మసాలా పౌడర్ వేద్దాం. Home made garam masala powder. కారం అంటే మనం పచ్చిమిర్చి వేసాం, సరిపోతుంది. ఇప్పుడు మనం ఇడ్లీ వేస్తాం. చాలా సింపుల్, తొందరగా అయిపోతుంది. ఓకే, ఇంతండి. ఇప్పుడు చివరిగా మనం కొత్తిమీర వేసేద్దాం. అంతే, వేడి వేడి ఫ్రైడ్ ఇడ్లీ రెడీ. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. చూడండి, వేడి వేడి ఇడ్లీ ఢోక్లా ఆర్ ఇడ్లీ ఫ్రైడ్ ఇడ్లీ ఏదైనా అనొచ్చు మనం. ఓకే, మా చిన్న పాప అయితే హోటల్కి వెళ్తే ఫ్రైడ్ చపాతీ ఆర్డర్ చేస్తుంది. అదే తింటుంది ఎప్పుడు వెళ్ళినా. బాగుంటుంది టేస్ట్ అది కూడా. కాకపోతే అందులో జీడిపప్పులు వేసినారు, ఇంకొంచెం ముద్దగా ఉంటుంది. నేనైతే ఒక ఫ్రై లాగా చేశాను. సరే, టేస్ట్ చూస్తాను, మీకు చెప్తాను. తీయ తీయగా పుల్ల పుల్లగా బాగుంది. చేసుకోండి, తినండి. ఫ్రైడ్ ఇడ్లీ లేదా ఢోక్లా ఎలా ఉందో మీరు నాకు చెప్పండి. నా VIJAYA TELUGU ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.